अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
పిలుపు మేరకు మీడియా మిత్రులందరికీ విచ్చేసినందుకు అందరికీ మా బీసీ సేన తరఫున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, బీసీ సేన అనేది ఒక సిక్స్ సెవెన్ మంత్స్లోనే షాద్నగర్లో ఎంత ఎత్తుకు ఎదిగిపోయింది, షాద్నగర్ నియోజకవర్గం ఎక్కడి వరకు వెళ్ళిపోయింది అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే మీడియా మీడియా మిత్రులే మాకు బాగా సపోర్ట్ చేసి మా బీసీ సేన ఇంత ముందుకు వెళ్ళడానికి కారణం మెయిన్గా మీరే. ఇప్పుడు కూడా ఇప్పుడు కావచ్చు, మరి భవిష్యత్తులో కూడా మీ సహకారం ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటూ అసలు ప్రాబ్లం ఏంది అనేది నా నా తరఫు నుంచి నేను చెప్పుకోదలుచుకున్నా. ఎందుకంటే ఇదంతా వచ్చిన ఇష్యూ అంతా నా గురించే వస్తుంది కాబట్టి. గత నాలుగు రోజుల క్రితం జరిగిన విషయం, మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. సోపా ప్రకాష్ అనే అబ్బాయిని ఎన్నుకున్నాం. ఆ రోజు బాల్నగర్ మండల్లో సమావేశం ఏర్పాటు చేశాం. అక్కడ ఏమైంది అంటే, కొన్ని రాజకీయ పార్టీలు అధ్యక్షుడిగా ఎన్నుకోబడే అబ్బాయి పైన కొన్ని రాజకీయ పార్టీల ఒత్తిడి వల్ల విలేజెస్ నుంచి వస్తాము అన్నంత మెంబర్స్ రాలేకపోయారు. ఆ సందర్భంలో నేను మాట్లాడేటప్పుడు నా ప్రసంగంలో అక్కడ సిచ్యువేషన్ని బట్టి నేను మాట్లాడాల్సి వచ్చింది. ఏమన్నాము అంటే, ఆ నియోజకవర్గంలో రాజకీయ పార్టీలకు ప్రలోభపడి భయపడి జెంట్స్ మీటింగ్కి రాలేకపోయినరు, కానీ మా షాద్నగర్ నియోజకవర్గంలో మాత్రం బీసీ సేన అంటే జెంట్స్ కాదు లేడీస్ కూడా బాగా ముందుకు వస్తున్నారు. ఏ రకంగా అంటే అక్కడ కొంచెం ఓకే, మేమేం పెద్ద రాజకీయ పార్టీలలో తిరిగిన వాళ్ళం కాదు, మాకు పెద్ద అనుభవం ఉండి కాదు. పెద్ద పెద్ద వాళ్ళే ఈరోజు రేపు మాజీ సీఎం ప్రజెంట్ సీఎం పైన ఒక ఫ్యామిలీ ఇష్యూస్ తెచ్చుకొని మాట్లాడే స్టేజ్లో ఉన్నారు. అట్లాంటప్పుడు మా స్థాయి చాలా చిన్నదే, మేము ఇప్పుడిప్పుడే ముందుకు వస్తున్నాం సమాజంలో. బర్క కృష్ణ నా ఆధ్వర్యంలో మేము ఇప్పుడిప్పుడే ముందుకు వస్తున్న వాళ్ళం. ఏదో పొరపాటున ఏదో చిన్న వర్డ్ అని ఉంటాము. మేము రాజకీయ పార్టీలకు భయపడి ఇక్కడ ఇట్లా జరిగింది, జెంట్సే రాలేకపోయారు. మా మండల్లో మా నియోజకవర్గంలో మాత్రం అట్లా కాదు. మమ్మల్ని చూసి ఒక అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యే గారు కూడా భయపడుతున్నారు అంటే నేను అది నెగిటివ్గా వస్తుంది అనుకోలేదు, నేను పాజిటివ్లో మాట్లాడినా. అంటే ఎమ్మెల్యే గారు కూడా మంచిగా ప్రోత్సహిస్తున్నారు, మమ్మల్ని చూసి రాజకీయంగా వీళ్ళు ఎదుగుతారు అన్న ఉద్దేశంతో నేను ఆ ఫ్లోలో మాట్లాడినా. ఓకే, ఒక చిన్న మిస్టేక్ జరిగింటది, కాదు అనట్లేము, ప్రతి ఒక్కరికి జరుగుతుంది, మనం ఏం దేవుళ్ళం కాదు కదా, మామూలు మానవులమే, ప్రతి ఒక్కరు మిస్టేక్ చేస్తారు. అంత చిన్న మాటని ఆల్రెడీ సోషల్ మీడియాలో వచ్చింది. ఏమని కౌంటర్ ఇచ్చారు నాగమణి గారు, ఏది కాంగ్రెస్ పార్టీ నుంచి నాగమణి గారు కౌంటర్ ఇచ్చారు. మా ఎమ్మెల్యేని తిట్టడం, బీసీ ఎమ్మెల్యేని తిట్టడం సమంజసం కాదు, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అని. అంతకుముందు రోజే నాకు ఒక కాంగ్రెస్ సోషల్ మీడియా అతను కాల్ చేసిర్రు నైట్ టెన్ థర్టీకి. నేను తనకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన, అన్న ఇట్లా కాదు, అదేదో బై మిస్టేక్లో జరిగింది. ఒక బీసీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాకు ఎంత రెస్పాన్స్ ఇస్తారు, మాకు ఎంత రెస్పెక్ట్ ఇస్తారు అనేది మాకు తెలుసు. ఎన్నో మీటింగ్లలో చూసినాం. అంతవరకు ఎందుకు ఇక్కడ వచ్చిన విలేకరులకు కూడా తెలుసు. మీది రా ఒకసారి రౌండ్ టేబుల్ మీటింగ్ అయింది కదా విలేకరుల స్వేచ్ఛ గురించి, ఆ రోజు కూడా నేను పార్టిసిపేట్ చేసిన. ఆ రోజు మేము వెనక చైర్లో కూర్చున్నామని చెప్పి ఎమ్మెల్యే గారు తర్వాత అందరిని తిట్టిండ్రు, లేడీస్ వెనక ఎట్లా కూర్చోబెడతారు అంటే మాకు అంత రెస్పెక్ట్ ఇస్తారు. అట్లాంటప్పుడు ఒక బీసీ ఎమ్మెల్యేని మేము ఎందుకు తిడతాము? ఎమ్మెల్యే ఒక్కరు, నాగమణి గారికి ఒక్కరికో పార్టీ వాళ్ళకి ఒక్కరికో ఎమ్మెల్యే కాదు కదా, నియోజకవర్గం మొత్తం ఎమ్మెల్యేనే. అంతకుముందు బీసీ ఎమ్మెల్యేనే, ఇప్పుడు బీసీ ఎమ్మెల్యేనే. మనం అదృష్టవంతులమని నేను ప్రతి మీటింగ్లో చెప్తా. మా మండల్లో నలభై ఐదు రోజులలో కమిటీలు కంప్లీట్ చేసినప్పుడు మీరు వెళ్ళి కనుక్కోండి, ప్రతి ఊర్లో ప్రతి ఊర్లో ప్రతి మీటింగ్లో నేను ఇదే మాట చెప్తా, మనం చాలా అదృష్టవంతులము. ఫస్ట్ పది సంవత్సరాలు ఒక బీసీ ఎమ్మెల్యే ఉన్నారు, ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఇంకో బీసీ ఎమ్మెల్యేనే ఉన్నాము, మన అదృష్టవంతులము అని చెప్తాం. అట్లాంటప్పుడు నేను ఉద్దేశపూర్వకంగా అనలేదే, ఎమ్మెల్యేను ఉద్దేశపూర్వకంగా విమర్శించలేదే. అంత చిన్న ఇష్యూని పట్టుకొని ఇంత పెద్దగా ఎందుకు చేస్తుండ్రు? అక్కడికి కూడా నేను మా బర్క కృష్ణన్న గారికి చెప్పిన, అన్న ఇట్లా న్యూస్ వచ్చింది, మరి నేను కౌంటర్, మేము ఏది కూడా అధిష్టానాన్ని మించి చేయము, వాళ్ళ మాట జవదాటి చేసే అది లేదు మా దాంట్లో ఎవరికి కూడా. ఏదో ఒక ముగ్గురు నలుగురు వాళ్ళ స్వలాభం కోసం పార్టీలలో ఉండి ఆ పార్టీ స్వలాభం కోసమో లేకపోతే పార్టీ దగ్గర వాళ్ళ మెప్పు పొందడం కోసమో సంఘాన్ని ఖరాబ్ చేస్తాము అంటే చూస్తూ ఊరుకునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ముఖ్యంగా మా జాతీయ అధ్యక్షులు బర్కా కృష్ణన్న గారిని కింది స్థాయి ఒక ఉపాధ్యక్షురాలు, ఒక మండల ఉపాధ్యక్షురాలు నోటికొచ్చినట్టు మాట్లాడితే ఎవ్వరు ఈవెన్ కార్యకర్త కూడా ఊరుకోరు. మాకంటే ఈ ప్లాట్ఫామ్ ఇచ్చిన వాళ్ళు మాకు గొప్పనే. ఇప్పుడు ఒక ఉపాధ్యక్షురాలు పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చే స్టేజ్కి ఎదిగింది అంటే ఆమెకు ప్లాట్ఫామ్ ఎవరు ఇచ్చిండ్రు అనేది ఫస్ట్ మనం ఎక్కడి నుంచి వచ్చినాం అనేది మర్చిపోవాల్సింది కాదు. అది గుర్తు పెట్టుకొని మసులుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆమెనే నా గురించి మాట్లాడుతుంది ఏమని, ఒక ఎమ్మెల్యేను తిరస్కరించి మాట్లాడేంత విమర్శించి మాట్లాడే స్టేజ్ నీది కాదు అని నన్ను అంటుంది. అదే మాట నేను తనని అడుగుతున్నా, ఒక ఉపాధ్యక్షురాలు జాతీయ అధ్యక్షుణ్ణి ఎదిరించి మాట్లాడే స్టేజ్ తనది కాదు. ఫస్ట్ మనదేం తప్పులు ఉన్నాయో చూసుకొని ఎదుటి వాళ్ళ తప్పులను వెతికి చూపే ఆలోచన నేర్చుకోమని చెప్తున్నాను. ఇంకొకటి, మేము ఉద్దేశపూర్వకంగా ఎమ్మెల్యే గారిని అనలేదు, అది ఓకే మీటింగ్లో అక్కడ ఉన్న వాతావరణాన్ని అక్కడ సిచ్యువేషన్ని బట్టి మాట్లాడాము. దానికి నేను వాళ్ళ కౌంటర్కి నేను రీకౌంటర్ ఇవ్వకుండా మేము ప్రాబ్లమ్ని పెద్దగా చేయదలుచుకోలేదు. కాబట్టి నేను మా ఏమంటారు జాతీయ అధ్యక్షులు గారితోనే కాజాపాష అన్నతో ఫోన్లో మాట్లాడిన. నేను క్లియర్గా అన్నకు కూడా ఏం చెప్పినంటే, అన్న మీకు చెప్తే మేము పెద్ద మనిషికి చెప్పినట్టే ఇందులో మాకు మధ్యవర్తులు ఎవరు వద్దు, మేము డైరెక్ట్ పెద్ద మనిషిని కలవదలుచుకోలేదు. ఎందుకంటే మేము ఒక సంఘం కట్టుబడి ఉన్నాం, పార్టీలకు అతీతంగా మా సంఘం ఉంది కాబట్టి మేము డైరెక్ట్ ఎమ్మెల్యే గారిని కలవదలుచుకోలేదు ఈ విషయంలో. పార్టీ ఏమంటారు మన సంఘం సిద్ధాంతాల ప్రకారం మీకు చెప్తే మీరు మీ నుంచి పెద్ద మనిషికి వెళ్ళిపోతుంది న్యూస్ అనేసి నేను తనకు ఏమంటారు కాన్ఫరెన్స్లో ఉండి మాట్లాడినాం. నేను అన్నా ఓకే బై మిస్టేక్ అయి ఉంటుంది, ఇంకా ఈ ఈ ఇష్యూ ఇక్కడ నుంచే ఆపేసేయండి అని ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చేసిండు ఖాజాపాషన్న. అక్కడితో సద్దుమణిగింది. తర్వాత ఇప్పుడు మా సంఘంలో ఉన్న వాళ్ళు ఈ ఇష్యూని ఇంత పెద్దగా చేయడానికి రీజన్ ఏంది? మరి వీళ్ళు బీసీ సేన కార్యకర్తలా, బీసీ సేన సంఘంలో ఉన్న వాళ్ళ, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలా? ఇప్పుడు నియోజకవర్గం మొత్తం ప్రజలకు కానీ కష్టము, కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలకు కానీ కష్టము, వీళ్ళకి ఎందుకు అవుతుంది? మా సంఘం వాళ్ళే మమ్మల్ని క్వశ్చన్ క్వశ్చన్ చేస్తుండ్రు, నన్ను బహిరంగంగా అపాలజీ చెప్పమంటున్నారు ఎమ్మెల్యే గారికి. అది ఎవరు అడగాలి? అడగాలి అనుకుంటే కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలో వాళ్ళు అడగాలి, నన్ను కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు అడగాలి. కానీ ఈరోజు ఇక్కడ ఏం జరుగుతుంది? పాత్రికేయులు ఇది మాత్రం కరెక్ట్గా ఆలోచించండి అన్న, ఆలోచించి మీరు ఏది న్యాయం అనిపిస్తే అది రాయండి, మాకు ఫేవర్గా రాయమని మేము చెప్పట్లేదు. ఎందుకంటే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు అడిగితే నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నా. కానీ మా సంఘంలో ఉండి కా పార్టీకి తొత్తులుగా పనిచేస్తూ మా మీదనే దాడి చేస్తాము అంటే ఇది ఎంతవరకు మీకు సమంజసం అనిపిస్తుంది? మీకు కావాలంటే నేను మాట్లాడిన వీడియో కూడా ఉంది, మేము పంపిస్తాను, అది వినండి. మీకు దాంట్లో నేను మాట్లాడింది తప్పు అనిపిస్తే మేడం మీరు ఇది మాట్లాడింది తప్పు అంటే మేము దేనికైనా రెడీ. అంతేగాని మేము ఆత్మగౌరవాన్ని చంపుకొని మమ్మల్ని అపాలజీ చెప్పమంటే మాత్రం ఎవరేం చేసినా మేము అపాలజీ ఒకసారి చెప్పేసినాం, బై మిస్టేక్ జరిగింది అని ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చేసినాము, అది జనాలలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక మళ్ళీ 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 నాలుగు ఐదు రోజుల నుంచి అదే రిపీట్ చేస్తుంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అని మళ్ళీ అన్ని సోషల్ మీడియాలలో ఇట్లా ఇష్టారాజ్యంగా వేయడం కూడా మాకు నచ్చట్లేదు. పాత్రికేయులు కూడా కొంచెం చూసి ఆలోచించి ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళు ఎందుకు వేస్తున్నారు న్యూస్, వాళ్ళ స్వలాభం ఏమైనా ఉందా, సంఘానికి ఎందుకు నష్టపరుస్తున్నారు అనేది మీరు కూడా దయచేసి ఆలోచించండి అన్న. ఇంతకంటే మేమైతే ఏం చెప్పుకోలేము. మేమైతే వాంటెడ్లీ చేసింది కాదు. ఇప్పుడు వీళ్ళు చేస్తుంది మాత్రం, ఈ ముగ్గురు నలుగురు చేస్తుంది మాత్రం వాంటెడ్లీ చేస్తున్నారు. వాళ్ళు ఏదో పార్టీలో మెప్పు పొందడానికి చేస్తున్నారు తప్ప సంఘానికి నష్టపరిస్తే స్టేజీలో ఉన్న వాళ్ళమైనా ఈ రోజు నేను చెప్తున్నాను, నేను వర్క్ చేస్తున్నా కాబట్టి అన్న నాకు పోస్టులు పెంచుతున్నారు. నేను ఎంత వర్క్ చేసినా సరే, నేను మిస్టేక్ చేసినా కూడా క్రమశిక్షణ చర్య తీసుకోవాలి అని నేను సభాముఖంగా చెప్తున్నాను. ఈవెన్ దో నాది తప్పున్నా, నేను ఎంత వర్క్ చేసినా సరే నాది తప్పున్నప్పుడు ఖచ్చితంగా ఖండించే అధికారం అన్న వాళ్ళకు ఉంటుంది. మేము సంఘానికి విరుద్ధంగా ఏ పని చేయదలుచుకోలేదు. సంఘం కట్టుబాట్లకు మేము ఎప్పుడు కట్టుబడే ఉంటాం.
తన ఒక్కడి ఫోటో పెట్టి నేను యాజ్ ఏ కాంగ్రెస్ కార్యకర్తగా నేను ప్రశ్నిస్తున్నా అని అడగాలి. ఆల్రెడీ ఒక ఒకరు ప్రశ్నించేసిర్రు, కార్యదర్శి ప్రశ్నించిండ్రు. తనకు నేను దానికి మేము రీకౌంటర్ ఇచ్చేసినాం. అది అపాలజీ అనుకోండి, కౌంటర్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, మా నుంచి ఇవ్వాల్సిన ఆన్సర్ ఇచ్చేసినాం. అది అక్కడితో క్లోజ్ అయిపోయింది. దాన్ని మళ్ళీ మళ్ళీ ఎందుకు తీస్తున్నారు? ఇది నా క్వశ్చన్ వాళ్ళకి. మళ్ళీ మళ్ళీ ఎందుకు తీస్తున్నారు? ఇది వాళ్ళ సొంత లాభం కోసం కాదా? సొంత లాభం కోసం కాదా? మీకు అనిపించట్లేదా సొంత లాభం కోసం అని? సంఘాన్ని నష్టపరుస్తున్నారని మీకు అనిపించట్లేదా? మీరు ఆలోచించి నిర్ణయం చెప్పండి మీరే.
ఇప్పుడు
ఇదే ఎక్స్ప్లెనేషను నెక్స్ట్ డేనే చెప్పుంటే అయిపోతుండేగా మేడం.
ఇక్కడ బీసీ సేన షాద్నగర్లో మంచి ఒక మంచి పేరుతో మంచి ఉద్దేశంతో ప్రజల్లోకి వెళ్ళిపోయింది. సో దాన్ని వల్ల కొంతమంది అండదండలతోటి అట్లాగే బీసీ సేనలో పార్టీల బీసీ సేనలో ఉంటూ పార్టీలకు పేరు తెచ్చుకోవాలని, పార్టీలలో మా బీసీ సేన మాదే అని చెప్పుకొని అధిష్టానానికి దృష్టికి పోకుండా ఎవరి సొంత లాభాలకు వాళ్ళు చేసుకుంటున్నట్టుంటే బీసీలో రావద్దు. ఇది మా మా క్లీన్ క్లీన్ అండ్ నీట్ హెచ్చరిక. మీరు బీ పార్టీలలో ఉండండి, కానీ మేము పార్టీ తరపునే పనిచేస్తాం అనుకుంటే పార్టీలో ఉండి పనిచేసుకోండి. కానీ సంఘం అనేది అన్ని సంఘాలకు, కుల సంఘాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలకు కూడా, ఓసీలలో కూడా మనకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో అంటే సంఘంలో ఉంటే అన్ని వర్గాలకు, అన్ని రంగాలకు, అన్ని పార్టీలకు మనము అధి అధికారికంగా అనధికారికంగా అయినా మనము క్వశ్చన్ చేయడానికి ఉంటుంది. ఓడిపోయినా గెలిచినా ఎవరున్నా ప్రజెంట్ ఉన్నా మనకు అధికారం ఉంటుంది. అట్లా ఉండేటట్టు ఉంటేనే మన బీసీలకు రండి. బీసీ సేనలో పనిచేయాలనుకుంటే పార్టీ తొత్తుగా పనిచేయాలంటే మాత్రం రాకండి. వచ్చి బీసీల ఆత్మగౌరవాన్ని, బీసీల నమ్మకాన్ని తుంగలో తొక్కకండి. బీసీలు అంటే ఏక ఏకమ ఐకమత్యం కారు అని ఇప్పటికే ఒక అగ్రకులాలన్నీ నవ్వుతున్నాయి. సో ఇట్లా ఒక కష్టపడి ఒక జాతీయ అధ్యక్షుడు బలకృష్ణ గారు ఇవాళ చిన్నప్పటి నుంచి ఎన్నో పోరాటాలు చేసి మన దగ్గర ఈరోజు బీసీలే కావచ్చు, కానీ ఇరవై ఐదేళ్ల నుంచి ఆయన ఆర్కిచనంగా ఉండి మంచి చెడు ఎన్నో ఉద్యమాలలో పాల్గొని చిప్పకూడు తిని జైల్లోకి వెళ్ళిన వ్యక్తిని మనం ఈరోజు మన ఇవాళ షాద్నగర్ బీసీల కారణం ఎవరు? ఆ పేరు రావడానికి కారణం ఎవరు? బీసీలలో ఉన్న లీడర్లకు అందరికీ పేరు రావడానికి కారణం ఎవరు? ఏ డబ్బులు అడిగినా మిమ్మల్ని చందాలు ఇవ్వనడా? ఏమడిగినండి? మీరు చేసుకోండి, ప్రజలకు సేవ చేయండి, మీరు పేరు తెచ్చుకోండి, మీరు పార్టీలలో ఉండి గెలవండి, ఎంపీటీసీగానో సర్పంచ్గానో ఏ రేపు రేపు భవిష్యత్తు ఎమ్మెల్యేనో కండి అని చెప్పిండు ఆయన. కష్టపడితే మీకు సపోర్ట్ చేస్తాం మేము, ప్రతి గ్రామానికి వెళ్ళండి, నిజాలు నిజాలు చెప్పండి, మనం ఎంత అన్యాయం అయి ఉన్నామో చెప్పండి అని చెప్పి ఆయన పిలుపునిచ్చి ఆ రోజు నుంచి అందరికి తెలుసు, అది వాళ్ళకు తెలుసు, కొట్లాడుతున్న వాళ్ళకి తెలుసు, కొట్లాడిన వాళ్ళకి అందరికి తెలుసు. సో దయచేసి మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, సబ్జెక్టు లేకుండా నిజానిజాలు తెలియకుండా మా పాత్రికేయ మిత్రులకు మేము దయచేసి చెప్తున్నాము. మేము ఎందుకంటే మమ్మల్ని ఈ స్టేజ్కి రావడానికి తొంభై శాతం పాత్ర అంటే జనాలకు మేము ఒక మామూలుగా సోషల్ మీడియాలో ఒక యాభై మందికో వంద మందికో వెయ్యి మందికో చేయగలుగుతాం. కానీ మీ పేపర్ అనేది ఒక కోటి మందికి వెళ్ళిపోతుంది, కోటి పైన వెళ్ళిపోతుంది. ఒక్కొక్క పేపర్ ఒక్కొక్క డివైడ్ అవుతుంది. కాబట్టి మంచిని ఎంత స్పీడ్గా తెచ్చారో అట్లా చెడును కూడా అంతే తొక్కండి. దయచేసి మా మా బీసీల కష్టాన్ని మట్టిపాలు చేసే దుష్టశక్తులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. సో ఎవరికి న్యాయం చెప్పాలి, ఎవరికి అన్యాయం చెప్పాలని ఇవాళ సోషల్ మీడియాలో అందరికీ అవకాశం వచ్చింది. ఒక్క న్యూస్ పెట్టగానే వెళ్ళిపోతుంది. సో కాబట్టి ఒక్కసారి నిజానిజాలు ఒకవేళ జరిగిన దాన్ని నిజమా కాదా అని తెలుసుకొని సోషల్ మీడియాలో పెట్టడం అనేది కొంచెం దయచేసి మా రిక్వెస్ట్గా మేము చెప్తున్నామన్న. అట్లాగే బీసీ సేన రూల్స్కు వ్యతిరేకంగా తిరుగుబాటు అనే ఒక స్లోగన్ పెట్టుకొని బీసీ సేనని తిరుగుబాటు చేసినందుకు నిన్న మీటింగ్ పెట్టి అనధికారికంగా అంటే వాళ్ళు మాకు ఇంటిమేషన్ లేకుండా పెట్టుకొని పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వడము. సో ఎవరు పడితే వాళ్ళు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చేసి అంటే బీసీ సేన మీద బీసీలు బీసీలనే కొట్లాడతారా అంటే మరి ఎందుకు కొట్లాడలేదు? స్టార్టింగ్ ఎందుకు క్వశ్చన్ చేయలేదు? ఇప్పుడు అన్యాయం జరుగుతున్నప్పుడు స్టార్టింగ్ నుంచి అన్యాయం జరుగుతున్నప్పుడు ఎందుకు క్వశ్చన్ క్వశ్చన్ చేయలేరు మీరు? ఎందుకు ఇప్పుడు ఎందుకు మీరు బీసీ సేన పేరు చెప్పుకొని క్వశ్చన్ చేస్తున్నారు? సో ఎవ్వరు కూడా వీళ్ళు ఇవాళ నుంచి బీసీ సేన నుంచి మా మేము అధ్యక్షత అధ్యక్షుని ఆలోచన మా మా ఆలోచన మా అందరి కార్యకర్తల ఆలోచన చేసుకొని వాళ్ళని ఇవాళ నుంచి బీసీఎల్ నుంచి తొలగించడం జరుగుతుంది అధికారికంగా. రే పేర్లు మేము రాసిస్తాం, మీకు స్టేట్మెంట్లో పేర్లు రాసిస్తాము. రేపటి నుంచి వాళ్ళు ఎక్కడన్నా మేము బీసీఎల్ అని చెప్పుకొని లేకపోతే ఆడ ఈడ ఎవరు ఇంకోటి మేము మీడియా ముఖంగా కూడా తెలుస్తాం. మాకు కొన్ని మా దృష్టికి కొన్ని వచ్చినాయి. మేము బీసీఎల్ సంబంధించిన నాయకులము మేము అది అని చెప్పేసి పైసలు వసూలు చేసే కార్యక్రమాలు కూడా కొంతమంది చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక ఉద్యమము ఉవ్వెత్తున ఎగు ఎగుతున్న ఎగుస్తుంది కాబట్టి దీన్ని నాశనం చేయాలని చెప్పేసి మా మా ఆలోచన మా సబ్జెక్ట్ లేకుండా కొంతమంది పైసలు డిమాండ్ చేస్తున్నారని మాకు తెలుస్తుంది. ఎవరు కూడా ఏ లీడర్ కూడా ఎవరికి పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు బీసీలు అయితే చాలు. ఎప్పుడు ఎల్లవేళలా వాళ్ళకు ఏ పదవులు కావాలన్నా మా సపోర్ట్ బీసీలు. మంచి నాయకుడు బీసీలో కూడా అందరూ ఉంటారు. సో మంచి నాయకుడు జనాలకు నిజంగా మంచి చేస్తాడు అనుకుంటే మాత్రం ఎవరికి ఒక రూపాయి మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. మేము నిస్వార్థంగా వాళ్ళ వాళ్ళని సపోర్ట్ చేస్తాము. ఎక్కడైనా గ్రామంలో అయినా మండలంలో అయినా ఒక ఎమ్మెల్యే స్థాయికైనా ఇంకా ఇంకా ముందరికైనా మా సపోర్ట్ ఎప్పటికి ఉంటుంది. దయచేసి ఎప్పుడు కూడా ఎవరు కూడా డబ్బులు ఇచ్చే ఆలోచన పెట్టుకోకండి. లీడర్లకు మేము చెప్తున్నాం ఇదే. ఇంకోటి, మీ పార్టీలలో మీ మీ పార్టీ మా సపోర్ట్ మీకు కావాలనుకుంటే మమ్మల్ని స్వేచ్ఛ మాకు స్వేచ్ఛ ఇవ్వండి. ఇట్లా రాజకీయాల రాజకీయాల్లో ఉండే మీకు తెలియకుండా వాస్తవంగా ఎట్లా అంటే ఇప్పుడు మేము ఒకవేళ తప్పు చేసినట్టుంటే మేము క్షమాపణ చెప్పుకుంటాం. కానీ మధ్యలో పార్టీలకు అనుసంధానంగా ఉండే బీసీఎల్లో ఉండి మాత్రం బాగుండదు. ఇది రిపీట్ కావద్దు, రిపీట్ కావద్దని ఇది మేము ఈ డిసిషన్ తీసుకున్నాం. ఇంకెప్పుడు కూడా బీసీలని తొక్కాలనే ఆలోచన పెట్టుకోవద్దు. బీసీ బీసీల్లో పార్టీలో చేయాలనుకుంటే, మీకు పార్టీలో పేరు కావాలనుకుంటే పార్టీలో ఉండండి. కానీ బీసీఎల్లోకి వచ్చి పార్టీలో పేరు సంపాదించుకునే ఉద్దేశం ఉంటే బీసీఎల్లో ఉండే మంచి చేసే నాయకులు కూడా కనుమరుగయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే బీసీలకు చైతన్యం లేకనే ఇన్ని సంవత్సరాల నుంచి మనం వెనుకబడిపోయినాం. సో ఇప్పుడన్నా అంటే ఇప్పుడు కృష్ణన్న చేస్తేనే అయిపోతుంది అనొచ్చు. అట్లా కృష్ణలాగా ఇంకో పది మంది తయారు కండి, మీకు అవసరం ఉంది లేదా మీకు స్వేచ్ఛ లేదు కదా, ఇంకో సంఘం పెట్టుకొని పనిచేయండి. ముప్పై నలభై సంఘాలు ఉన్నాయి బీసీ సంఘాలు, అట్లా ఇంకో సంఘం పెట్టుకొని పనిచేయండి, మాకు ధీటుగా పనిచేయండి. అట్లా పనిచేయడం వల్ల బీసీలే చైతన్యం పడతారు కదా. మీ ద్వారా ఒక వంద మంది, మా ద్వారా ఒక వంద మంది ఆ పని చేయండి. కానీ పెట్టిన సంఘాన్ని ఆ గ్రామ గ్రామానికి ఊరూరికి టైం ఇచ్చి, ఇవాళ అందరూ బిజీ, ఇవాళ ఇవాళ నడుస్తున్న జనరేషన్లో డబ్బులు ఎంత నిత్యం గడవాలంటే ఎంతో పరిస్థితులు ఉన్నాయి. అట్లాంటి పరిస్థితులు వదిలేసి, జాబులు వదిలేసి, వాళ్ళ ప్రైవేట్ జాబులు వదిలేసి, షాపులు వదిలేసి, బిజినెస్లు అన్నీ వదిలేసుకొని వాళ్ళు ఇవాళ సంఘాన్ని ముందు తీసుకుపోవాలని, సమాజంలో ఏదో మంచి మెసేజ్ తీసుకోవాలని. అసలు ఆడవాళ్ళు బీసీఎల్లో పెద్ద ఎత్తున ఉన్నారు. సో వాళ్ళని కూడా తొక్కేయాలనుకుంటే ఇంకా ఇంకా ఏంటి మనకు, మనం ఏం ఆలోచన చేస్తున్నాం బీసీలో? సో దయచేసి ఇవన్నీ మానుకొని మీరు చేయాలనుకుంటే వేరే సంఘంలో పనిచేసుకోండి.
వాళ్ళ పేర్లు చెప్పేసి
మన జిల్లా జిల్లా ప్రధాన కార్యదర్శి సుధాకర్,
కాదు, ఏది మొన్న మీటింగ్ పెట్టినందుకు
ఇది ఇందులో సంఘంలో స్వేచ్ఛ స్వేచ్ఛను ఇస్తామని ఆయన పదే పదే చెప్తుంటే స్వేచ్ఛను ఇస్తున్నామని చెప్పి ఆయనని ఒక జాతీయ అధ్యక్షుడిని విమర్శించడం అంతా అంటే సంఘాన్ని నాశనం చేద్దామని విమర్శిస్తున్నారు. కాబట్టి మనం మీటింగ్ పెట్టుకొని ఎవరైతే సంఘం మీద దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళలో కొంతమంది, అందరూ కాదు, అందులో అందరూ అమాయకు, కొంతమంది అమాయకులు ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు, మీటింగ్ అజెండా ఏందో తెలియకుండా పోయిన వాళ్ళు ఉన్నారు. సో మీటింగ్ పెట్టుకొని ప్రలోభ పెట్టిన వాళ్ళు ఒక కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు మేము చెప్పడం జరుగుతుంది ఇప్పుడు. అందులో జిల్లా ప్రధాన కార్యదర్శి జూ సుధాకర్ గారు, తర్వాత ఉపాధ్యక్షులు మేకల వెంకటేష్, తర్వాత మన అసెంబ్లీ అధ్యక్షులు కత్తి చంద్రశేఖరప్ప, తర్వాత మండల మండల్ ఫరూఖ్నగర్ మండలు ఉపాధ్యక్షురాలు ఉపాధ్యక్షురాలు శ్రవంతి.
ఉపాధ్యక్షుడు
సో వీరిని మేము
మళ్ళీ చెప్పేసి ఆయన
అధ్యక్షురాలు బాస వరలక్ష్మి, తర్వాత
నలభై యాభై సంవత్సరం నుంచి పోరాటం చేసే చేస్తుండు. ఆయన ఆదేశాల మేరకే ఈనాడు ఆయన అనుసంధానం మేరకే బీసీ స్థాపించడం జరిగింది. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ బీసీ స్థాపించడం జరిగింది. మరి ఈనాడు బీసీలకు జరుగుతున్న అన్యాయాల కోసం, బహుజనుల జరుగుతున్న అన్యాయాల కోసం ఈ బీసీ సేన ముందుండి పోరాటం చేస్తుందని చెప్పి ప్రతి గ్రామ గ్రామాన్ని తిరుగుకుంటూ కమిటీలు వేసుకుంటూ బీసీలను కాపాడుకునే శక్తిగా మన బీసీ సేన ఎదిగిస్తున్నాం. అదేవిధంగా కొద్ది రోజులనే ఆరు నెలల నుంచి మన షాద్నగర్లో బీసీ సేన స్థాపించి ఎక్కడో గుర్తు తెలియని వ్యక్తుల వ్యక్తులను తీసుకొచ్చి ఈనాడు మండల అధ్యక్షులుగా, నియోజకవర్గం అధ్యక్షులుగా, బీసీ సేన జిల్లా ఉపాధ్యక్షులుగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా పెద్ద ఎత్తున వాళ్ళకు పేరు తెచ్చే విధంగా వాళ్ళు ఎంబడుండి ప్రతి గ్రామం తిరిగి బీసీ సేన ఒక బలోపేతం చేయడం జరిగింది. పార్టీలకు ఎక్కువ బీసీ సేన ఈనాడు గ్రామ గ్రామాన బీసీ సేన అంటే ఇది మనకు పనికొస్తారా, మన బీసీలకు మన పని న్యాయం చేయడానికి వచ్చిందిరా అని ప్రతి ఒక్క బీసీ అనుకునే స్థాయికి మనం తీసుకొ రాగల జరిగింది. అదేవిధంగా కొంతమంది మా బీసీ సేనలో ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటా వాళ్ళను ఒక స్థాయి తీసుకొచ్చినా కానీ ఇది మర్చిపోయి సంఘాన్ని ఖరాబ్ చేయడానికి వాళ్ళు ఎక్కువనా వీళ్ళు తక్కువనా అని చెప్పి పెద్ద పోస్టులను గిట్ట గౌరవించకుండా, ప్రోటోకాల్ గౌరవించకుండా చిన్న చిన్న సమస్యలు తీసుకురావడం జరిగింది. ఎన్నోసార్లు నేను సంజాయించిన, సర్దుకుపోయినాం, లోపల చెప్పుకున్నాం. అయినా వాళ్ళు వినకుండా వాళ్ళకి ఎవరు ప్రలోభాలు పెడుతుర్రో, ఎవరు ఈ సంఘాన్ని నష్టం చేయాలని చూస్తుర్రో వాళ్ళకి గిట్ట ఒకటే చెప్తున్నా, ఇట్లాంటి వాళ్ళను మా దాంట్లో తోలిచ్చినా కానీ ఇట్లాంటి నేను ఎన్నో సంవత్సరాల నుంచి మా బీసీ వాదాన్ని పెద్ద పెద్ద అగ్రకులాలే అనగదొక్కనికి చూసారు, వాళ్ళతోటే కాలేదు. ఇప్పుడు చిన్న విషయం ఇది మాకు ఈ షాద్నగర్ విషయంలో చిన్న విషయం, వీళ్ళను కొంతమందిని తయారు చేసి ఈ బీసీ సేనను నష్టపరచాలని ప్రయత్నం చేస్తున్నారు. మేము ఏమిటికైనా తయారు. ఏ పార్టీ వ్యక్తులన్నా మా బీసీ సేనను తొక్కాలని చూసినా ఎంత తొక్కుతామో అంత కొద్ది ఎక్కువ స్పీడ్గా మేము పైపోతామని చెప్పి మీ మన చెప్పే రాజకీయ నాయకులకు చెప్తున్నా. ఇదే కాదు, ముందు ముందు మమ్మల్ని ఎంత అనగ ఎంత ఇన్సల్ట్ చేయాలని చూస్తే వాళ్ళను తగిన గుణపాఠం చెప్తాం. ఏ పార్టీ అయినా సరే, బీసీలో ఏ పార్టీ అయినా సరే, మేము పార్టీలు వేరైనా బీసీలం ఒకటే అనే నినాదంతో గ్రామ స్థాయి నుంచి పార్లమెంటు స్థాయి వరకు బీసీ అధిక బీసీ ఎమ్మెల్యేలనే కానీ ఎంపీలనే కానీ వార్డు మెంబర్లనే గెలిపించుకునే స్థాయిలో మేము సంఘాన్ని బలోపేతం చేస్తున్నాం. బీసీలకు సపోర్ట్గా బలోపేతం చేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇక్కడ అన్యాయం జరిగినా, ఏ ఊళ్ళో అన్యాయం జరిగినా మాకు చెప్పండి, మేము వస్తాం, మిమ్మల్ని కాపాడుకుంటాం అనే హామీలు ఇచ్చుకుంటూ ప్రతి గ్రామంలో ఒక యూనిట్ తయారు చేస్తున్నాం. ఈ యూనిట్ని ఓర్వలేక కొంతమంది రాజకీయ నాయకులు ఓర్వలేక తొక్కాలని చూస్తారు. అది సబబు కాదు, మీరే ఖరాబ్ అవుతారు. మా దృష్టిలో మీరు వచ్చిర్రు అనుకో, మీరు ఏ విషయంలో మీరు రాజకీయ పరంగా ఓడిపోయిన గిట్ట మేము మేము కంకణం కట్టుకొని మీకు ఆపోజిట్ తిరగవలసి వస్తుంది. మరీ మరీ హెచ్చ హెచ్చరిస్తున్నా, బీసీ సేనను మీరు గౌరవించండి.
మిమ్మల్ని ఒక స్థాయికి మేము తీసుకుపోతాం. బీసీ సేనను ఏమాత్రం డిస్టర్బ్ చేస్తే మీరు పాతాళలోకం నేను తొక్కేస్తా అని చెప్పి మీ పత్రికా సోదరుల ముంగల చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
బీసీ సేన, బీసీ సేన, ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం, బర్క కృష్ణయ్య గారి నాయకత్వం, బీసీ సేన, బీసీల ఐక్యత.